వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత 4 నెలలుగా వర్షాకాలం మొదలైనప్పటికీ కూడా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అనుకున్న స్థాయిలో వర్షాలు పడకపోవడంతో ఇబ్బంది పడిన రైతులందరూ, రాయలసీమ రైతులందరి ఎదురుచూపులు ఫలించబోతున్నాయా? రాయలసీమలో వర్షాలతో వరదల్ని చూసే అవకాశం అయితే ఉందా? రాయలసీమలో రానున్న రోజుల్లో భారీ పంట నష్టం ఉండే అవకాశం ఉందా? రాయలసీమకి రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాల ముప్పు అయితే పొంచి ఉందా? రానున్న రోజుల్లో రాయలసీమకు తుఫాన్లు ముప్పు ఏమైనా ఉందా? రాయలసీమలో రానున్న రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం ఉంది? రాయలసీమలో రానున్న రోజుల్లో ఖచ్చితంగా వరదలను చూసే అవకాశం ఉందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేవి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక గత నెల రోజులుగా రాయలసీమలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఖచ్చితంగా మంచి వర్షాలను చూసే అవకాశం ఉందని రైతులకి, ప్రజలకి మన ఛానల్ ద్వారా మనమైతే చెప్పడం అయితే జరిగింది. మనం ఏదైతే చెప్పామో ఆ విధంగానే వర్షాలైతే అక్టోబర్ మొదటి వారంలో మొదలవటం జరిగింది. ముఖ్యంగా అక్టోబర్ 2వ తారీఖున చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు, అలాగే 3వ తారీఖున పూర్తిగా కూడా కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే తిరుపతి జిల్లాల్లో, కడప జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. 4వ తారీఖున కూడా వర్షాలు, భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా వర్షాల జోరు మనం చూసే అవకాశం అయితే రాయలసీమలో ఎక్కువగా ఉంది. దానికి కారణాలు ఏంటంటే, ముందుగా ఒకటి, ఈశాన్య ఋతుపవనాలు అనేవి వర్షాకాలం అనేది రాయలసీమని ఇంకాస్త మెరుగుదల చేస్తుంది. నైరుతి ఋతుపవనాలు అనేవి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో అనుకూలమైన పరిస్థితుల్ని ఏర్పాటు చేస్తే, ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో ఆ సందర్భంలో రాయలసీమకి ఫేవరబుల్ కండిషన్స్ అంటే ముఖ్యంగా అనుకూలమైన పరిస్థితులు అయితే రాయలసీమకి అయితే ఈ ఈశాన్య ఋతుపవనాలు అయితే తీసుకువస్తాయి. అలాగే ఇప్పటి వరకు కూడా మనము జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఉత్తర బంగాళాఖాతంలో, మధ్య బంగాళాఖాతంలో చాలామంది రాయలసీమ రైతులందరూ కూడా అడిగేవాళ్ళు, అన్నా ఎప్పుడన్నా మాకు అల్పపీడనాలు వస్తాయి, ఎప్పుడు అల్పపీడనాలు ఏర్పడినా ఉత్తర బంగాళాఖాతంలోనే ఏర్పడతాయి, మధ్య బంగాళాఖాతంలో ఏర్పడతాయి, ఎప్పుడు చూసినా కానీ బంగ్లాదేశ్, ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, అలాగే ముఖ్యంగా ఒడిస్సా రాష్ట్రాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వెస్ట్ బెంగాల్ వైపుగానే వెళ్తాయి, మా వైపుగా ఎప్పుడు వస్తాయి, మాకు ఎప్పుడు వర్షాలు పడతాయని చాలామంది రైతులు కూడా అడిగేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో దక్షిణ బంగాళాఖాతంలో అంటే శ్రీలంకకి దగ్గరగా, అలాగే ముఖ్యంగా ఇటు తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా, అలాగే రాయలసీమ ప్రాంతానికి దగ్గరగా రానున్న రోజుల్లో అల్పపీడనాలు ఖచ్చితంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అల్పపీడనాలు భారీ వాయుగుండాలుగా, ఆ తర్వాత తుఫాన్లుగా మారి, ఆ తర్వాత మాత్రం ఏదో ఒక ప్రాంతంలో శ్రీలంక కానీ, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తమిళనాడు కానీ, అలాగే ఒడిస్సా, అలాగే వెస్ట్ బెంగాల్ ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకి విధ్వంసం అయితే సృష్టించే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఎక్కువ అల్పపీడనాలు అయితే ముఖ్యంగా రాయలసీమలో ఎక్కువ వర్షాలను కురిపించే అవకాశం ఉంది. కాబట్టి ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు అటాక్ చేసే అవకాశం ఉంది. మరొక పక్కన ఇటు చూస్తే మనము భారీ అల్పపీడనాలు వస్తాయి, భారీ వాయుగుండాలు వస్తాయి, భారీ తుఫాన్లు వస్తాయి. కాబట్టి ఈ రెండు కూడా ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు, మరొక పక్కన ఇటు చూసుకుంటే మనమైతే భారీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు రావడంతో మనమైతే రాయలసీమలో ఫేవరబుల్ కండిషన్స్ అంటే వర్షాల జోరుని చూసే అవకాశం అయితే రానున్న 3 నెలల్లో అయితే ఉంది. ఇప్పటికే గత 2-3 రోజులుగా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. రానున్న 3 నెలల్లో అత్యధికమైన వర్షాలు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనము ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలో కూడా భారీ వర్షాలు చూస్తాము. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలని కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వరదలు అంటే ముఖ్యంగా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మనం రాయలసీమలో కొన్ని చెరువులకి గండ్లు పడే అవకాశం ఉంది, కొన్ని వాగులు నిండి పూర్తిగా కూడా పొంగి ప్రవహించే అవకాశం ఉంది. మరొక పక్కన చాలా రోజులుగా గత 4 నెలలుగా ఎండిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారి గేట్లు తెరిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రాయలసీమలో ఉన్న చెరువులకి, కొన్ని చెరువులకి గండ్లు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాగులు నిండి పూర్తిగా కూడా వాగు పైనుంచి ప్రవహించే అవకాశం ఉంది. మరొక పక్కన ప్రాజెక్టులు నిండే అవకాశం ఉంది. నదులు ఉప్పొంగే అవకాశం అయితే ఉంది. అలాగే శ్రీశైలం దగ్గరలో ఉన్న కృష్ణానది కూడా ఉప్పొంగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా లోతట్టు ప్రాంత ప్రజలు ఎప్పటికప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా వాతావరణ సమాచారం తీసుకుని ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు వచ్చే 2-3 నెలల్లో రాయలసీమలో మనం ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ ఏ ప్రాంతాల్లో కొంచెం వరదలకి అవకాశాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా కర్నూలు సిటీ. కర్నూలు సిటీకి నేను ఎందుకు వరదల అవకాశాలు ఉన్నాయని చెప్తున్నానంటే ముఖ్యంగా వచ్చే 3 నెలలు కూడా కర్ణాటక రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఎప్పుడైతే కర్ణాటక రాష్ట్రంలో వర్షాలు మనం చూస్తామో ముఖ్యంగా ఇక్కడ తుంగభద్ర నదికి పూర్తిగా కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది పూర్తిగా కూడా శ్రీశైలం దగ్గరలోకి వెళ్ళే క్రమంలో కర్నూలు వైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. కాబట్టి కర్నూలు సిటీ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మరొక పక్కన చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో కూడా అంత తీవ్రమైన వరదలు రానప్పటికీ కూడా వరద వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం అయితే ఇంపార్టెంట్. మరొక పక్కన అనంతపురం పరిస్థితి కూడా సేమ్ పరిస్థితి. అలాగే కడప కూడా సేమ్ పరిస్థితి. పెన్నా నదికి కూడా వరద వచ్చే అవకాశం అయితే ఉంది, కొంచెం వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం మరొకసారి శ్రీశైలం దగ్గర గేట్లు తెరిచే అవకాశం అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఖచ్చితంగా అయితే మనకైతే ఉంది. కాబట్టి ఓవరాల్గా ముఖ్యంగా రాయలసీమ రైతులు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఎండిపోయిన పొలాలతో కంట కన్నీరు పెట్టుకుని పూర్తిగా కూడా ఎంతో పెట్టుబడి పెట్టి పూర్తిగా కూడా వర్షాలు లేనప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఏదో విధంగా నెట్టుకు రావడం జరిగింది. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు అనావృష్టితో నష్టపోయిన రాయలసీమ రైతులు ప్రజలు పూర్తిగా కూడా రాయలసీమ రైతులు ఇప్పటి నుంచి అతివృష్టితో అంటే ఎక్కువ వర్షాలతో వాళ్ళు సాగు చేసిన మిర్చి కానీ, పత్తి కానీ, టొమాటో కానీ, అలాగే వరి కానీ, మొక్కజొన్న కానీ వివిధ రకాల పంటలు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా రాయలసీమ రైతులకి మరొక సూచన ఏంటంటే, మీరు దయచేసి మీ పంట పొలాల్ని పూర్తిగా కూడా కోసిన తర్వాత మెరక ప్రాంతంలోనే పూర్తిగా కూడా ధాన్యాన్ని కానీ ఏదైనా ఆరబెట్టడానికి అయితే ప్రయత్నం చేయండి, నిల్వ ఉంచండి. ఎందుకంటే పల్లపు ప్రాంతంలో కానీ అలాగే రోడ్ల మీద కానీ మీరు ఉంచితే అనుకోని వర్షాల వల్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా అనావృష్టితో అంటే వర్షాలు లేక ఎడారిలాగా ఉండి ఎప్పుడు వర్షాలు పడతాయని కళ్ళు కాయలు కాచేలాగా చూసిన రాయలసీమ రైతులు ప్రజలు ఇప్పుడు ఎప్పుడు వర్షాలు తగ్గుతాయని చూసే సందర్భం అయితే ఉంది. అతివృష్టితో కొన్ని నష్టాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రానున్న రోజుల్లో చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పూతలపట్టు కానీ, నగరి కానీ, పీలేరు కానీ, శ్రీకాళహస్తి కానీ, రేణిగుంట కానీ, చంద్రగిరి కానీ, సత్యవేడు పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా హిందూపురం ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న హిందూపురం కానీ, కళ్యాణదుర్గం కానీ, రాయదుర్గం కానీ, అనంతపురం కానీ, పెనుగొండ కానీ, ధర్మవరం కానీ, రాప్తాడు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తాడిపత్రి పరిసర ప్రాంతాలు, అలాగే గూటి పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. చాలా చెరువులు నిండే అవకాశం అయితే తప్పకుండా వచ్చే 2 నెలల్లో అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లాలో కూడా భారీ వర్షాన్ని మనం చూసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, డోన్ కానీ, పత్తికొండ కానీ, కర్నూలు సిటీ పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, శ్రీశైలం, బనగానపల్లి, కోవెలకుంట్ల పరిసర ప్రాంతాలు, అలాగే పాణ్యం పరిసర ప్రాంతాలతో పాటుగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మనమైతే మంచి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక కడప జిల్లాలో కూడా అనుకోని రీతిలో వర్షాలు పడుతున్నాయి. 3వ తారీఖున పడిన వర్షంతో పూర్తిగా కూడా కడప మొత్తం కూడా చాలా రోజుల తర్వాత వర్షాలతో అయితే నిండిపోయింది. ముఖ్యంగా కడప కానీ, పులివెందుల కానీ, అలాగే బద్వేలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, మైదుకూరు పరిసర ప్రాంతాలు, కమలాపురం చాలా విస్తారమైన వర్షాలు పడ్డాయి. కాబట్టి ఈ వర్షాల జోరు వచ్చే 2 నెలలు కడప జిల్లాలో కూడా ఉండే అవకాశం ఉంది. సీమ ప్రజలు ఉమ్మడి కడప, అనంతపురం, చిత్తూరు, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండని జాగ్రత్తలు తీసుకోండి. ఇక చివరిగా రాయలసీమ రైతులు ప్రజలతో పాటుగా అధికారులకైతే మన ఛానల్ ద్వారా ఒక సూచన అయితే చేస్తున్నాను. ఆ సూచన ఏమిటంటే, రానున్న రోజుల్లో మంచి వర్షాల్ని మనం రాయలసీమలో చూసే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే 2-3 నెలలు మనమైతే రాయలసీమపై ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఏ క్షణంలో అయినా తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు పడటం వల్ల ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో వరద సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ సిబ్బందిని కావాల్సినంత మందిని ఎక్కువగా మనం రెడీలో పెట్టుకోగలిగితే పూర్తిగా కూడా కొంతమేర నష్టం తగ్గించే అవకాశం అయితే ఉంది. కాబట్టి వరదలు రాకపోయినప్పటికీ కూడా ముందుగా అలర్ట్గా ఉండటం అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటికే విజయవాడ అతలాకుతలం అవటంతో చాలామంది నష్టపోయారు. కాబట్టి రాయలసీమను పూర్తిగా కూడా వర్షాల నుంచి, వరదల నుంచి మనం వస్తే కాపాడాలి అంటే ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండాలి. వచ్చే 2-3 నెలలు రాయలసీమలో మంచి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. కాబట్టి ఐఏఎస్లతో పాటుగా ముఖ్యంగా ఇటు అధికారులు అందరూ కూడా, ప్రభుత్వ సిబ్బంది అందరూ కూడా వరదలు వస్తాయని ప్రిపేర్ అయ్యి వరదలకైతే రెడీగా ఉండటం అయితే మంచిది. వరదలు రాకపోతే చాలా చాలా మంచిది, కానీ వస్తే మాత్రం కొంచెం ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకొని అలర్ట్గా అయితే ఉండండి. ఓవరాల్గా మాత్రం రాయలసీమ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న వర్షాలు అయితే ఇప్పటికే పడ్డాయి. ఇప్పటి నుంచి పడబోయే వర్షాల వల్ల రాయలసీమలో సాగు చేసిన అన్ని పంటలు నష్టాలు పాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ రైతులు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు కూడా వాతావరణ సమాచారాన్ని ఫాలో అవ్వండి. అలాగే ముఖ్యంగా ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా కూడా మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలున్నా కానీ చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో కుండపోత వర్షాల్ని చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వర్షాలు లేక అనావృష్టితో నష్టపోయిన రాయలసీమ రైతులు రానున్న రోజుల్లో అతివృష్టితో నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు వెదర్ అప్డేట్స్ ఇచ్చే దానిలో మన ఛానల్ తప్పకుండా ముందుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వర్షాలు లేక నష్టపోయారు, రానున్న రోజుల్లో వర్షాలు ఎక్కువ వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే తిరుమల భక్తులు కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే వచ్చే 2-3 నెలలు ఖచ్చితంగా అయితే ఉంది. కాబట్టి తిరుమల భక్తులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఏర్పాట్లు చేసుకోండి. ఇది ఓవరాల్గా రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వచ్చే 3 నెలల్లో ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు, మరొక పక్కన భారీ అల్పపీడనాలు, వాయుగుండాల తుఫాన్ల ప్రభావంతో రాయలసీమలో కుంభవృష్టి మనం చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.